Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు మనం దేవుని అద్భుత శక్తిని, అపారమైన కరుణను చూపించే ఒక అద్భుతం గురించి వినబోతూ ఉన్నా. ఈ సంఘటన యేసుక్రీస్తు ప్రభు మానవుడిగా ఈ భూమి మీద తన సేవలో ఉన్నప్పుడు జరిగింది. ఈ అద్భుతం పొందుకున్న వ్యక్తి ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. చెవిటివాడు, మాట్లాడలేనివాడు, లోకం నుండి పూర్తిగా వేరే, తన బాధను ఎవరికీ చెప్పలేని స్థితి. అటువంటి వ్యక్తిని ప్రజలు దయతో యేసు వద్దకు తీసుకొచ్చారు. యేసు ప్రభు మానవ కరుణను, దైవిక శక్తిని కలిపి ఒక విస్మయకరమైన కార్యాన్ని చేశారు. ఆయన కేవలం స్వస్థపరచడమే కాదు, ఒక శక్తివంతమైన ఆజ్ఞ ఇచ్చారు. ఎప్ఫతా, తెరవబడుము. ఆ ఒక్క మాటతో ఏం జరిగింది మరియు నేటి మన జీవితాలకు ఈ అద్భుతం ఏ పాఠం నేర్పుతుందో తెలుసుకుందాం. దానికంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్య భాగాలనికి మనం వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి మేము వచ్చి ఉన్నాం ప్రభా. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. ఈ అద్భుతాన్ని ధ్యానించుకోబోతుండగా మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షకుని యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా మార్కు సువార్త 7వ అధ్యాయం 31 నుండి 37 వచనములను చదువుకుందాం. ఆయన మరలా తూరు ప్రాంతములు విడిచి సీదోను ద్వారా దెకపోలి ప్రాంతముల మీదుగా గలిలయ సముద్రం వద్దకు వచ్చెను. అప్పుడు వారు చెవుడుగల నత్తివాని ఒకని ఆయన వద్దకు తోడుకొని వచ్చి వాని మీద చెయ్యి ఉంచుమని ఆయనను వేడుకొనిరి. సమూహం నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి వాని చెవులలో తన వేలు పెట్టి ఉమ్మివేసి వాని నాలుక ముట్టి ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎప్ఫతా అని వానితో చెప్పెను. ఆ మాటకు తెరవబడమని అర్థం. అంతటా వాని చెవులు తెరవబడెను, వాని నాలుక నరము సడలి వాడు తేటగా మాట్లాడుచుండెను. అప్పుడు ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను. అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది వారు మరీ ఎక్కువగా దానిని ప్రసిద్ధి చేయుచు, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు, చెవిటివారు వినున్నట్లుగాను మూగవారు మాట్లాడినట్టుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడిరి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఒకప్పుడు యేసు ప్రభు తూరు ప్రాంతాన్ని విడిచిపెట్టి సీదోను మీదుగా దెకపోలి అనే 10 నగరాల ప్రాంతాల గుండా ప్రయాణించి గలిలయ సముద్ర తీరానికి తిరిగి వచ్చారు. ఆయన ప్రయాణంలో ఉన్నారని విని కొందరు ప్రజలు ఒక వింతైన వ్యక్తిని ఆయన వద్దకు తీసుకొని వచ్చారు. ఆ వ్యక్తి చెవిటివాడు, మాట్లాడడానికి నత్తిగా ఉండేవాడు. ఆ రోజు యేసు వద్దకు తీసుకొని వచ్చిన ఆ మనిషిని ఒక్కసారి ఊహించుకోండి. అతను కేవలం శారీరక రోగంతో బాధపడటం లేదు, అతను ఒంటరితనమనే చెరసాలలో బందీ అయ్యాడు. ఆ మనిషికి చెవులు ఉన్నాయి, కానీ వినలేడు.
పిలవడం, నవ్వు, సంగీతం, ప్రేమ, మాటలు అవేవి అతని మనసుకు తాకవు. లోకమంతా నిశ్శబ్దంగా, శూన్యంగా ఉంటుంది. ముఖ్యంగా దేవుడు మాట్లాడే మాటలను, ఆదరణిచ్చే బోధలు వినటానికి వీల్లేదు. అతనికి లోకం ఒక మూసిన గది. అతనికి నాలుక ఉంది, కానీ మాట్లాడలేడు. అతని హృదయంలో ఎన్నో భావాలు, ఎన్నో బాధలు, ఎన్నో చెప్పలేని ఆశలు ఉంటాయి. కానీ ఆ భావాలన్నీ అతని గొంతుకలో ఇరుక్కుపోయి కేవలం నత్తిగా, అర్థం కాని శబ్దాలుగా మాత్రమే బయటకు వస్తాయి. నాకు ఆకలిగా ఉంది, నాకు నొప్పిగా ఉంది, నన్ను ప్రేమించండి, ఈ చిన్న మాటలు కూడా అతనికి చెప్పడానికి వీలు లేదు. అతని ఈ ప్రపంచంలో ఉన్నా ఈ ప్రపంచంలో లేడు. ఇతరులు సులభంగా పంచుకునే సంతోషంలో, బాధలో భాగం కాలేడు. అతని అవమానం, నిస్సహాయత, తనను ఎవరు అర్థం చేసుకోలేరని భయం, ఇవన్నీ కలిపి అతన్ని మరింతగా లోపలికి తోసేశాయి. అయితే నిస్సాయంగా ఉన్న ఆ వ్యక్తిని చూసి ప్రజలు దయతో యేసును వేడుకున్నారు. ప్రభువా, దయచేసి ఇతనిపై నీ చెయ్యి మీ ఉంచండి, స్వస్థపరచండి అని అన్నారు. యేసు ప్రభు వద్దకు తీసుకొచ్చిన గుంపును గమనించండి. వారెవరో మనకు తెలియదు. బహుశా అతని కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా కేవలం దయగల పొరుగువారు కావచ్చు. ఆ వ్యక్తి చెవిటివాడు, తన సమస్యను వ్యక్తం చేయలేడు, మూగవాడు, సహాయం కోసం అడగలేడు, లోకం నుండి పూర్తిగా వేరుపడిన స్థితిలో ఉన్నాడు. అటువంటి వ్యక్తికి ఏకైక ఆధారం చుట్టూ ఉన్న మానవత్వం. వారు ఆ చెవిటి వాని తరపున మాట్లాడారు. వారు యేసుతో ఇలా వేడుకున్నారు, ప్రభువా, దయచేసి ఇతనిపై మీ చెయ్యి ఉంచి స్వస్థపరచండి. వారి వేడుకలలో మనం చూడగలిగే మూడు గొప్ప గుణాలు ఉంటున్నాయి. ఒకటి దయ, రెండవది చర్య, మూడవది నమ్మకం. దయ కలిగినటువంటి వారుగా వారు ఉంటున్నారు. వారు ఆ వ్యక్తిని చూసి తమ పనిని, సమయాన్ని పక్కన పెట్టి అతని నొప్పిని తమదిగా భావించారు. ఎంత మంచి హృదయము! అలాగే యాక్షన్, వాళ్ళు చేసిన యాక్షన్ చూడండి, అంటే వారు చూపించిన క్రియ చూడండి. వారు కేవలం అయ్యో అనుకోలేదు, బాధపడుతూ ఊరుకుండలేదు. నిస్సహాయుడిని స్వస్థపరచగల శక్తి ఉన్న యేసు ప్రభు వద్ద కష్టపడి తీసుకొని వచ్చారు. మరి మనం అలా ఉండగలుగుతున్నామా? నమ్మకం, యేసు స్వస్థపరచగల నమ్మకంతో వారు మధ్యవర్తం వహించారు. వారు తమ గొంతు లేని సోదరుడికి గొంతుగా నిలబడ్డారు. తమ దృష్టి లేని సోదరుడికి మార్గదర్శకులుగా నిలబడ్డారు. ఈ మనసు కలిగిన వారుగా ఆ వ్యక్తిని యేసయ్య దగ్గర తీసుకొని వచ్చారు. అప్పుడు యేసు ప్రభు ఆ గుంపులో నుండి ఆ చెవిటి నత్తివానిని ఏకాంత ప్రదేశాన్ని తోడుకొని వెళ్ళారు. అక్కడ ఆయన విచిత్రంగా కనిపించే పని చేశారు. ఆయన తన వేలును ఆ వ్యక్తి చెవులలో పెట్టారు. ఉమ్మివేసి ఆ వ్యక్తి నాలుకను ముట్టారు. ఆకాశం వైపు కన్నులెత్తి చూసి దీర్ఘంగా నిట్టూర్పు విడిచారు. ఆ తర్వాత యేసు ప్రభు ఒక మాట పలికారు. అది ఆ ప్రాంతానికి కొత్తగా అనిపించే హీబ్రూ పదం ఎప్ఫతా. ఈ మాటకు అర్థం తెరవబడుము అని. ఆశ్చర్యం! యేసు ప్రభు మాట చెప్పగానే అద్భుతం జరిగిపోయింది. వెంటనే ఆ వ్యక్తి చెవులు తెరవబడ్డాయి. శబ్దాలు, గాలి సవ్వడి, పక్షుల కూతలు ఇవన్నీ మొదటిసారి అతని చెవులను తాకాయి. అతని నాలుకకు కట్టిపడినట్లుగా ఉన్న నరం సడలింది.
ఇప్పుడు ఆ వ్యక్తి వినగలిగాడు మరియు అతన్ని స్పష్టంగా ధారాళంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. చెవులలో వేలు పెట్టడం, ఉమ్మివేసి నాలుకను ముట్టడం, నిట్టూర్పు విడవడం యేసు చేసిన ఈ ప్రత్యేకమైన చర్యలు దేవుని శక్తిని ప్రదర్శించడానికి మరి స్వస్థత పొందే వ్యక్తికి చుట్టూ ఉన్న వారికి కొన్ని పాఠాలను బోధించడానికి ఉద్దేశించబడ్డాయి. ఈ చర్యల వెనుక ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఈ వ్యక్తి చెవిటివాడు మరియు మూగవాడు, అంటే అతను వినికిడి శక్తి ద్వారా ఉపదేశాన్ని లేదా యేసు ప్రభు మాటలను అర్థం చేసుకోలేడు. యేసు తన వేలను చెవులలో ఉమ్మిని నాలుకపై తాకడం ద్వారా నేను నిన్ను స్వస్థపరుస్తున్నానన్న విషయాన్ని స్పర్శ ద్వారా, దృశ్యం ద్వారా తెలియజేశారు. మాటలు వినలేని వానికి యేసు ప్రభు శక్తి పనిచేస్తున్న నమ్మడానికి ఈ భౌతిక స్పర్శలు ఒక జ్ఞాపికగా లేదా దృశ్య సంకేతంగా ఉపయోగపడ్డాయి. స్వస్థత జరుగుతుందనే విషయాన్ని స్పష్టంగా చెప్పడానికి ఇది ఒక మార్గం. ఆకాశం వైపు కన్నులెత్తి చూసి నిట్టూర్పు విడవడం దీని అర్థం. ఈ శక్తి భూమి నుండి వచ్చినది కాదు, పరలోకం నుండి దేవుని వచ్చినదని స్పష్టంగా సూచించడం. తన తండ్రి అయిన దేవునిపై ఆధారపడ్డానని మరియు ప్రార్థన చేశానని చూపడానికి ఇది ఒక దృశ్య ప్రార్థన వంటిది. నిట్టూర్పు విడవడం అనేటువంటిది ఇది కేవలం ఒక ఉద్వేగం కాదు. పాపం మరియు వ్యాధి బంధకాలలో ఉన్న మానవాళి బాధను చూసి ఆ వ్యక్తి పట్ల ఉన్న ప్రగాఢ కరుణను మరియు బాధను ఇది వ్యక్తం చేస్తుంది. వినలేని మరియు మాట్లాడని వ్యక్తితో యేసు ప్రభు సంకేతాల ద్వారా సంభాషించారు. చెవులను ముట్టడం ద్వారా అతని వినికిడికి సమస్యను తాకుతున్నానని, నాలుకను ముట్టడం ద్వారా అతని మాట్లాడలేకపోవడనే సమస్యను పరిష్కరిస్తున్నానని ఈ భౌతిక చర్యలు యేసు ప్రభు తర్వాత చెప్పబోయే ఎప్ఫతా తెరవబడిన మాటకు ముందు సిద్ధపాటుగా ఆ వ్యక్తికి జరగబోయే అద్భుతాన్ని వివరించేందుకు ఉపయోగపడ్డాయి. అద్భుతం జరిగిన తర్వాత యేసు ప్రభు అక్కడున్న వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. జరిగిన విషయం గురించి ఎవరితోనూ చెప్పవద్దు. ఎందుకంటే అద్భుతాల గురించి విపరీతంగా ప్రచారం జరిగితే ప్రజలు ఆయనను తమ కోరికల మేరకు బలవంతంగా రాజుగా చేయాలని ప్రయత్నించేవారు. ఇది దేవుని కాల నిర్ణయాన్ని మరియు యేసు యొక్క అంతిమ లక్ష్యాన్ని దెబ్బతీసేది. యేసు ప్రభు దేవుని కుమారుడిగా తన సొంత మహిమను లేదా కీర్తిని కోరలేదు. యోహాను సువార్త 5:41 చదవండి. అద్భుతాలనేవి తన అధికారాన్ని మరి దైవత్వాన్ని నిరూపించుకోవడానికి ఆయనకంత ముఖ్యమైన పని కాదు. ఆయన ఉద్దేశం దేవుని రాజ్యాన్ని ప్రకటించటం. అయితే ఇంత గొప్ప కార్యాన్ని చూసిన ప్రజలు ఊరుకోలేకపోయారు. యేసు ప్రభు ఎంతగా చెప్పవద్దని ఆజ్ఞాపించారో వారు అంతకంటే ఎక్కువగా ఈ అద్భుతాన్ని నలుదిశలా ప్రచారం చేశారు. ఈయన సమస్తమును ఎంత బాగుగా చేసి ఉన్నాడు, చెవిటివారు వినేలా మూగువారు మాట్లాడేలా చేస్తున్నాడని చెప్పుకుంటూ ప్రజలు అపరిమితమైన ఆశ్చర్యంతో ప్రభును కొనియాడారు. ఈ యొక్క అద్భుతం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏంటో ఇప్పుడు చూద్దామా? ఆనాడు ఆ వ్యక్తి శారీరక చెవిటితనం, మూగతనంతో బాధపడ్డాడు. కానీ ఈ రోజుల్లో మన చుట్టూ ఉన్న సమాజంలో మనం కూడా అటువంటి చెవిటితనం మరి మూగతనంతో బాధపడే వారిని చూడవచ్చు.
ఇతరుల బాధను, కష్టాన్ని వినటానికి నిరాకరించే హృదయాలు మనలో ఎన్నో ఉన్నాయి. మన పక్కన ఉన్నవారు సహాయం కోసం చిన్న కేకలు, ఒంటరి తనుండి వచ్చే నిశ్శబ్ద రోదన, ఇవి మన చెవులకు వినిపించినా మన హృదయ వాటి వినటానికి నిరాకరిస్తుంది. మనం వింటూనే చెవిటి వాళ్ళంగా మారాం. మన దగ్గర దేవుడిచ్చిన సమయం, ధనం, మాటని దీవెనలు ఉన్నా ఇతరులను ప్రోత్సహించడానికి, ఆదుకోవడానికి, న్యాయం గురించి మాట్లాడడానికి మనం నిశ్శబ్దంగా ఉంటాం. సహాయం చేయగల శక్తి ఉన్నా మాట్లాడలేని మూగవారిగా మనం ఉండిపోతున్నాం. ఆనాడు యేసు ప్రభు ఆ వ్యక్తి యొక్క చెవులను తెరిచి నాలుకను విప్పారు. ఈ అద్భుతం విన్న తర్వాత మనం కూడా ఇతరుల బాధ వినటానికి మన హృదయాలు తెరవాలని మరియు కరుణతో, ప్రేమతో వారికి సహాయం చేయడానికి మన నోటును విప్పాలని కోరుకోవాలి. ఎప్ఫతా తెరవబడమనే స్వస్థత ఆ ఒక్క వ్యక్తి మాత్రమే కాదు, కరుణ చూపడానికి మూసుకుపోయిన మన మనసులు కూడా అవసరం. ఆ రోజున ఆ వ్యక్తి ఒంటరిగా నడవలేకపోయాడు, మాట్లాడలేకపోయాడు. ఈ రోజులో మన చుట్టూ ఉన్న సమాజంలో అటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్న వ్యక్తులు అనేకులు ఉన్నారు. అన్యాయానికి గురైన వారు, తమ తరపున మాట్లాడడానికి ధైర్యం లేని లేదా అవకాశం లేని పేదవారు, వృద్ధులు లేదా అణగారిన వర్గాలు, మానసిక అనారోగ్యంతో ఉన్నవారు, తమ బాధను ఇతరులకు వివరించలేక సమాజం నుండి ఒంటరిగా విడిగా ఉంటున్నవారు. వారిని అర్థం చేసుకోమని, వారికి చికిత్స చేయమని అడగడానికి వారికి మాట రాదు. హింసకు గురైన వారు, వేధింపులకు గురై భయం వల్ల నోరు తెరవలేని పిల్లలు లేదా బాధితులు, వీరంతా నాటి చెవిటి మూగ వ్యక్తి వంటి వారే. వారికి సొంత గొంతు లేదు, వారి బాధ లోకానికి వినిపించటం లేదు. మరి మనం ఏం చేయాలి? ఆ రోజున ఆ దయగల ప్రజలు ఆ వ్యక్తిని యేసు వద్దకు తీసుకుని వచ్చినట్టుగా ఈ రోజున మనం కూడా గొంతు లేని వ్యక్తులకు గొంతుగా మారాలి. వారిని ఆదరించి వారికి న్యాయం జరిగేలా, సహాయం అందేలా, లేదా కనీసం వినే చెవి దొరికేలా మనం మధ్యవర్తిత్వం వహించాలి. ఆ వ్యక్తులు చూపిన దయ కేవలం ఒక రోగాన్ని బాగు చేయడానికి కాదు, అది మానవ సంబంధాన్ని తిరిగి నిర్మించడానికి. మన చుట్టూ ఉన్న బాధను చూసి మనం కేవలం నిట్టూర్పు విడవకుండా సహాయం కోసం ఒక అడుగు వేసే గొప్ప గుంపుగా మారదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మార్కు సువార్తలోని అద్భుత కథ ద్వారా తండ్రి మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఆ చెవిటి మూగ వ్యక్తిపై నువ్వు చూపిన కరుణను మా హృదయాల్లో నింపండి. మా చుట్టూన్న లోకంలో గొంతు లేని వారికి, నిస్సాయంగా ఉన్న వారికి మీ కరుణతో కూడిన దృష్టిని కలిగి ఉండేలా సహాయం చేయి. ఇతరుల బాధలు వినగలిగేలా మా చెవులను, నీ సత్యాన్ని మాట్లాడగలిగేలా మా నాలుకను, మరి సేవ చేయడానికి మా హృదయాలను తెరువమని మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.